నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుందండి. అయితే మనకి అవార్డు వచ్చింది కదండి, మన మొక్కలకి ఈ అవార్డు చూపిద్దామని తీసుకొచ్చాను. అలానే మీతో చాలా కబుర్లు అయితే చెప్పాలండి. ఈ అవార్డు నాకు ఇప్పటికీ కూడా నాకు ఈ అవార్డు వచ్చింది అంటే నిజమా అనిపిస్తుంది, నమ్మరు మీరు. ఎందుకంటే నా ఛానల్ నేను చూసుకుంటే చాలు అని ఈ ఛానల్ మొదలుపెట్టానండి. ఈ మొక్కలకి ఎవరో రావాలి, ఎవరో వచ్చి నలుగురికి చూపించాలి అని నేను స్టార్ట్ చేశానండి. కానీ ఆ ఎవరో రాకపోవటంతో నేను కొంచెం బాధపడి, ఎవరో రావటం ఏంటి, నేనే ఒక ఛానల్ పెట్టుకుని అందరికీ చూపిద్దాం అని మొదలుపెట్టానండి. అలా నా ఛానల్ నేను చూసుకుంటాక బాగుంటే చాలు అనుకున్నా నేను ఇవాళ మీ అందరూ ఎంత మెచ్చుకుంటుంటే ఈ ఆనందం అయితే తట్టుకోలేకపోతున్నానండి. అసలు నమ్మబుద్ధి కావట్లేదు నాకు. ఇది ఇలా జరగటానికి కారణం చాలామంది మీరు చదువుకోలేదు అంటున్నారు కదా, ఛానల్ ఎలా రన్ చేస్తున్నారు అని అడుగుతున్నారండి. నా ఫోను తెలుగులో ఉంటుంది, నేను తెలుగు చదవగలదును, రాయగలదును. తర్వాత నవల లాంటివి కూడా చదివేదాన్ని నేను ఇదివరకు. అయితే ఇలా జరగటం వలన ఫోన్ నేను పూర్తిగా తెలుగులో పెట్టుకోవటం వలన టెక్ ఛానల్లో నేను ఫాలో అవ్వి చూపించి చేసే వీడియోల్ని ఫాలో అవ్వి నేర్చుకోవటం వలన ఈ ఛానల్ని నేను ఇలా చేస్తున్నానండి. ఇది చాలాసార్లు మీకు చెప్పే ఉంటాను. అయితే ఈ అవార్డు రావటానికి కారణం మన బుజ్జి తోటలో 3 వీడియోలు తీసుకున్నారండి రైతు నేస్తం వారు. అది కూడా మనకి ఆదిలక్ష్మి గారే పంపించారు. నాకు ఎవరో తెలియదు కదండి, ఎవరిని నేను కనీసం కామెంట్లో అన్న నేను ఎవరిని అడగలేదండి. రావచ్చు అని ఇద్దరు ముగ్గురిని అడిగాను కానీ నాకు రిప్లై రాలేదు. అప్పటి నుంచి నేను ఎవరిని అడగనండి. అయితే ఈటీవీ వారికి మాత్రం ఒకసారి అడిగానండి, ఫోటోలు పంపించమ్మా అన్నారే కానీ రాలేదు. ఆదిలక్ష్మి గారు తెలుసట, వారు మన తోటకి వెళ్ళండి చాలా బాగుంటుంది అని చెప్తే రిక్వెస్ట్ చేస్తే వచ్చారు, వీడియోలు తీసుకున్నారు. ఈ అవార్డుకి కూడా నన్ను అప్లికేషన్ పెట్టుకోమన్నారు. నాకు తెలియదండి అన్నాను. అంటే మనకి ఇక్కడికి వీడియో తీసుకున్న వారు ఉన్నారు కదా, వారి నెంబర్కి మీరు పోస్టు పెట్టండి వాట్సాప్లోనే అన్నారండి. అప్పుడు నా వీడియోలు నా వివరాలు నేనైతే వారికి వాట్సాప్లో పెట్టానండి. అలా ఈ అవార్డు అయితే అలా వచ్చింది. ఆదిలక్ష్మి గారు నాకు చాలా హెల్ప్ చేశారు. ఆదిలక్ష్మి గారు thank you అండి. మీరు నాకు చాలా సపోర్ట్గా ఉండి చాలా చాలా నాకు సపోర్ట్ చేసినందుకు, హెల్ప్ చేసినందుకు చాలా చాలా సంతోషం. అలానే ఈ మాత్రంగా ఉన్నప్పుడు పద్మజ అక్కతో ఎవరూ చూడట్లేదు అక్క, నేను ఇంకా ఛానల్ చేయను మానేస్తాను అని చెప్తే, పద్మజ అక్క నువ్వు ఇదివరకు మీద మారింది, బాగుంది, మానొద్దు, చాలా బాగా చెప్తున్నావు అని బూస్ట్ అయితే ఇచ్చారండి. అలా ఇవ్వటంతో నేనైతే కాస్తంత ధైర్యం వచ్చింది. అలా విడవకుండా చేశాను. ఇలా చేస్తూ ఉంటే ఏదైనా సరేనండి, మనం చేసేది మంచి పని అయినప్పుడు ఎప్పుడో అప్పటికి మనకే ఉపయోగం అయితే ఉంటుంది. నేను చేసేది, నేను కనీసం ఒక తమ్నైను, ఒక ఫోటో కూడా నేను ఎవరిదే వాడనండి. నాకు ఉన్నది ఉన్నట్టే పెడతాను. చూస్తే నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు అనుకుంటానే కానీ ఏదో ముందు మొదటగా ఏదో ఏదో చెప్పేసి వీడియోలోకి వెళ్ళేటప్పటికి ఏమీ లేదు అన్నట్టు చేయనండి. నా వీడియోలో ఒక వీడియో చూసారంటే అమ్మయ్య నాకు తెలిసింది దొరికింది అని ఒక ఇద్దరు ముగ్గురు అనుకునేలా ఉండాలి అని అనుకుంటాను. అలానే ఈ అవార్డు నాకు రావటం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అలా ఈ అవార్డు కంటే గొప్ప విషయం ఏంటంటే అండి, నాకు ఒక అమ్మాయి అవార్డు ఫంక్షన్కి వచ్చి కూర్చుందండి. అతని భర్తను కూడా తీసుకుని, చిన్ని బాబుని తీసుకుని వచ్చి నాకు ఆ అవార్డు ఫంక్షన్లో నా కోసం ఎదురు చూసి, రండి ఆంటీ మా ఇంటికి అంటే, అమ్మ తల్లి నిన్ను చూశాను, మీ బిడ్డను చూశాను, మీ వారిని చూశాను, ఇంకేం చూడాలి తల్లి, రాను వెళ్ళిపోతాను, మరోసారి వచ్చినప్పుడు వస్తాను అంటే కుదరదు, మీరు రావాలి అని పట్టు పట్టు కూర్చుందండి. అయితే నా స్నేహితుల్ని ఎప్పటి నుంచో పలకరించాలి, మాట్లాడాలి అనుకున్న అందరినీ మర్చిపోయానండి. ప్రియ గారితో మాట్లాడాలి, పద్మ గారితో మాట్లాడాలి, వారితో ఎన్నో ఫోటోలు తీసుకోవాలి అనుకున్నాను. కానీ ఈ అమ్మాయిని చూడగానే బ్లాక్ అయిపోయిందండి మైండ్. ఇంకా వాళ్ళందరినీ పలకరించలేదు. వారిని ఫోన్లో అన్నా పలకరించవచ్చు, సరే మాట్లాడాను కదా అనేసి గబగబా వెళ్ళి కొన్ని స్వీట్లు పట్టుకొచ్చానండి. వాళ్ళకి ఇచ్చేసి సరే ఈ అమ్మాయితో అయితే ఇంటికైతే వెళ్ళిపోయానండి. వారి ఇల్లు వీడియో కూడా తీశాను. బస్సులో ఉండి నేను ఆ వీడియోని అప్లోడ్ చేశానండి. అక్కడక్కడ మిస్టేక్ అయితే వచ్చింది, మరి మీరు అందరూ మన్నించండి. అయినా వీడియో చూశారు. అయితే ఈ అవార్డు రావటానికి కారణం పద్మజ అక్క కూడా నాకు సపోర్ట్ చేశారండి. తర్వాత పద్మజ అక్క నాకు పరిచయం చేసిందే ఆదిలక్ష్మి గారినండి. ఆదిలక్ష్మి గారు నాకు ఇలా సపోర్ట్ చేశారు. అలాగే చాలా మందిని పరిచయం చేశారు. అయితే ఈ అవార్డు మాత్రం ఇది మీదేనండి, మన కుటుంబ సభ్యులదే ఈ అవార్డు. ఈ అవార్డు మీరు అందరూ సపోర్ట్ చేయబట్టే నేను ఇంతవరకు వచ్చాను. అలానే ప్రతి ఒక్కరూనండి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలా నేను నాకు ఇష్టమైన పద్మ గారు, తర్వాత రఘుత్తమ రెడ్డి గారు వారి చేతుల మీద ఈ అవార్డు తీసుకోవటం నాకు చాలా చాలా సంతోషం అనిపించిందండి.
మీ అందరూ ఇంత సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలా ఇంత ఆనందం, ఇంత సంతోషం ఇంకేం కావాలండి. ఆడవారు చేయలేనిది ఏదీ లేదు అని ప్రతి ఒక్కరూ నిరూపించాలి. ఖాళీగా ఎవ్వరూ ఉండొద్దు. ఏదో ఒక పని, అది ఇదో అదో ఏదో ఒకటి మనకు నచ్చింది ఏదో ఒక పని చేసుకోవాలి. ఖాళీగా ఉండి టైం అయితే వేస్ట్ అయితే చేయొద్దు. ఇవాళ చేసిన దానికి ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు. నేనైతేనండి ఒక క్షణంలో మా బుజ్జి తోటలో కూర్చుని నా ఛానల్ పెట్టాను, ఎవరూ చూడట్లేదు, మీరు ఎంతైనా సపోర్ట్ చేయట్లేదు, నా వల్ల కాదు, మీకు కొంచెం ఏదన్నా ఈ వీడియో ఛానల్లో సపోర్ట్ అయ్యింది అంటే మీకు మరి కాస్త ఏదన్నా చేయగలదునేమో. నేను ఇంట్లో వాళ్ళని కాదని వేలకి వేలు ఇక్కడ నేను ఖర్చు పెట్టలేను కదండి. ఇప్పుడు మా వారు పలానా తేండి అంటే తెచ్చేస్తున్నారు. ఒకప్పుడు ఏదన్నా తెమ్మంటే కోపం అయ్యేవారు, ఎందుకు పని లేదా నీకు, నీకేం కావాలో చెప్పు తెస్తాను, ఎన్ని రకాల కూరగాయలు కావాలో చెప్పు తెస్తాను, వద్దు అని అనేవారు. ఇప్పుడు 10 మందికి ఇది ఉపయోగపడుతుంది, మనకి ఇది ఉపయోగకరంగా ఉంది అంటే ఎవరికైనా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి. అదే మా తోటకు చెప్పానండి, ఇలా అయితే నా వల్ల కాదు, నేను చేయలేను, నేను మానేస్తాను, నా ఛానల్లో చూడట్లేదు, మీరు కూడా నాకు అక్క రావట్లేదు అంటే ఏమి వేసినా కొంచెం గ్రోత్ కూడా నాకు ఉండేది కాదండి. ఫస్ట్లో నా ఛానల్లో గ్రోత్ ఉండేది కాదు, నా మొక్కలో గ్రోత్గా ఉండేవి కాదు. ఎందుకంటే కిచెన్ వేస్ట్ సరిపోక. తర్వాత తర్వాత బయట నుంచి తేవటం మొదలుపెట్టాక, అదే మార్కెట్ నుంచి ఉల్లిపాయల మూటలు ఇలా తేవటం మొదలుపెట్టాక సరిపోతుందండి. అలా తర్వాత ఇప్పుడు మన OWDC ఒట్టు తెచ్చాను కదండి, ఇలా మనకి కాస్త పెరిగింది. ఇప్పుడు మనకి పోషకాలకి కరువు లేదు. అలా ఇలా చెప్పానండి, మీరు నమ్మరు, 3 నెలల నాడికి నా ఛానల్ గ్రోత్ అయితే మారిపోయిందండి. అందుకే నా అవార్డు వీటి అన్నిటికీ చూపించాలని నేనైతే ఇక్కడ కట్టుకొచ్చి ఇక్కడే వీడియో తీస్తున్నానండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదే కాదండి, కష్టం వచ్చినా సుఖం వచ్చినా నేను ఇక్కడే మాట్లాడుకుంటాను. నాకు 4 సంవత్సరాల నుంచి కష్టం అంటూ ఎప్పుడూ అనిపించలేదండి. చాలా హ్యాపీగా ఉన్నాను. మొక్కలో ఉండటం వల్లనేమో ఎంత హ్యాపీ వచ్చింది నాకు. ఇది చాలా సంతోషమైన ఆనంద బాష్పాలండి. ఎంత అనుబంధం మొక్కల్లో ఉండటం, ఇది ఒక వరమే అనుకోవాలి. ఏ జన్మ పుణ్యమో ఇవాళ నేను ఈ మా బుజ్జి తోటని ఇంత బాగా అందరి నోట వినబడేటట్టు పలుకుతుంది అంటే నేను చేసుకున్న పుణ్యమేనండి. ఇదిగోనండి మన అవార్డు, చూసారా? నేను ఇంకా మీకు దగ్గరగా వస్తున్నాను.
ఇదిగో మన తోటలో తీసుకున్న ఫోటోవు, రైతు నేస్తం ఫౌండేషన్ చూసారా, మిద్దె తోట పురస్కారాలు మీకు ఇంకా దగ్గరగా చూపిస్తాను. ఇంత ఆనందం సంతోషం ఇదంతా మీ వల్లే వచ్చిందండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నాకు మీ కామెంట్ నాకు చాలా బూస్ట్ అవుతుందండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా కృతజ్ఞతలండి. నాకు ప్రతిరోజు ఉదయాన్నే గుడ్ మార్నింగ్ చెప్పే మన ప్రతిరోజు గుడ్ మార్నింగ్ చెప్పే దగ్గర ఉండి నన్ను తీసుకుని వెళ్ళి మనీ తీసుకుని వస్తాను అన్నారండి. వద్దు తల్లి, మేము కారు బుక్ చేసుకుని వెళ్ళిపోతాము అంటే ఏం చేశారో తెలుసండి, కారు కూడా బుక్ చేసి డబ్బులు కూడా ఫ్రీ చేసి పంపించారండి. చాలా నాకు బరువు అనిపించింది. అలానే తన ఆనందం సంతోషం నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నాకైతే ఈ చీర బొట్టు పెట్టి ఇచ్చి బొట్టు పెట్టి నాకు ఈ పేరెంటకంగా ఈ చీర ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. చీర ఖరీదు ఎంత అన్నది కాదండి, నాకు తన అభిమానంతో ఇది తను కుట్టుకున్నట్టుగా ఉందండి. అంచులు కుట్టించుకుందే, చీర పాలు చేసుకుంది, జాకెట్ మాత్రమే కుట్టుకోలేదు. ఈ చీర నాకైతే బొట్టు పెట్టి ఇచ్చిందండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంత ఆనందం సంతోషం ఒక ఫ్యామిలీలా ఉన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. అలానే సౌజన్య చాలా చాలా thank you అమ్మ, నీ అభిమానానికి నాకైతే ఎంత అంతా కాదు ఆనందం, చాలా సంతోషం వచ్చింది అనిపించింది. హైదరాబాదు ఒక తీయని జ్ఞాపకంగా మిగిలింది నీ కలయిక. అవార్డు కంటే నీ ఆప్యాయత నాకు చాలా బాగా నచ్చింది. అలానే మన తోట చాలా చాలా thank you తల్లి. నువ్వు నీ పిల్లలు నీ ఫ్యామిలీ ఎప్పుడూ కూడా చల్లగా ఉండాలి. ఇలాంటి 10 మందికి ముత్తైదు నువ్వు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హైదరాబాద్లో ఒక తమ్ముడు ఉన్నాడండి. ఇప్పుడు ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు. ఆ తమ్ముడు కూడా మీరు ఎప్పుడైనా ట్రైన్కి వస్తే లింగంపల్లి తీసేసుకోండి, మా ఇంటికి వచ్చేయండి, మీకు పైన రూమ్ ఉంది, ఆ రూమ్లో ఉంది కానీ మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి నేను తీసుకెళ్తాను. ఆ ఊసులు చూస్తుంటే అండి అసలు ఇంకా మాటలు అయితే రాలేదండి మాకు. ఇక నుంచి నాకు హైదరాబాద్లో ఇద్దరు తమ్ముళ్ళు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. చాలా సంతోషం అండి, చాలా ఆనందం అనిపించింది నాకు. ఇంత ఆనందం ఇంత సంతోషం వచ్చినందుకు, మా బుజ్జి తోట నాకు ఇచ్చినందుకు ఇంకా హ్యాపీగా ఉంది. ఇదిగోనండి ఇంత తీయటి వార్త, చక్కటి కబురు మన మొక్కలకే చెప్పాం కదండి, తీయటి వేడిక చేసుకుందాం. అరటి పండు బెల్లంతో చేసిన జొహాన్ కీ పద్ధతుల్లో నేను చేసిన లిక్విడ్ ఉందండి. ఈ లిక్విడ్ అండి ఒక 10 లీటర్ల నీళ్ళకి చక్కగా మనం కాస్తంత వేసుకుని ఇలా ఒక స్పూన్ 1 లీటర్కి అయితే సరిపోతుందండి. నాకు ఇందులో ఉన్నది మన తోటంతా వచ్చేస్తుంది. ఒక కప్పు ఉంది. ఇదన్నీ కూడా నేను మొక్కలకి ఇచ్చేస్తాను. అన్నిటికి చక్కగా మనం ఈ తీయటి వేడికైతే చేసుకుందాము. ప్రతి మొక్కకి కాసన్ని వేయటం వలన పూత పూయటానికి బాగా పనికొస్తుందండి. అలానే నిన్న శివరాత్రి కదండి, శివరాత్రి రోజున అరటి పళ్ళు ఇలా జంటంటి పళ్ళు అమ్మరండి. వీటికి ఆవులకి అది వేసేస్తారు. మనకు తెలుసున్న వాళ్ళని అడిగితే ఈ అరటి పళ్ళు అయితే ఇచ్చారండి. ఈ అరటి పళ్ళని నేను చాలా వీడియోలో చెప్పానండి, మీకు ఇప్పుడు చెప్తాను. అయితే ఈ అరటి పళ్ళు తొక్కలు ఒలిచేసుకుని తొక్కలు ఎండబెట్టుకుని పొడిని చేసుకుని మొక్కలకు వాడుకోవచ్చండి. లేదంటే మనం మన మొక్కలకే చిన్న గొయ్యి తీసుకుని కప్పెట్టుకోవచ్చు. నేరుగా రెండేసి అరటి పళ్ళని కూడా మొక్కలకి ఇవ్వచ్చు. లేదు అంటే ఈ గుజ్జు అండి, గుజ్జు చేసేసి కేజీ గుజ్జుకి కేజీ బెల్లం వేసి జోహాన్ క్యూ పద్ధతుల్లో 20 రోజులు పర్మనెంట్ చేసుకోవచ్చు. లేదు ఇవన్నీ మేము చేయలేము అనుకుంటే 2 వంతులు మట్టి వేసుకుని ఈ ఒక బకెట్కి 2 బకెట్లు మట్టి వేసుకుని ఒక డ్రమ్లో వేసేసుకుంటే ఇది కంపోస్ట్ కూడా అయిపోతుందండి. ఎన్నో రకాలుగా అరటిపళ్ళు చేసుకోవచ్చు. అరటి పండు ఇస్తే పువ్వులు పుయ్యాలి అన్న చెట్టు పువ్వులు పూస్తుంది, పువ్వులు పూసిన చెట్టు కాయలు కాస్తుంది. అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. మీకు చాలా వీడియోల్లో చేశానని నేను ఇది చెప్పట్లేదు, మన పాత వీడియోల్లో ఉన్నాయండి, చూడండి. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. మేము ఏమీ చేయలేము అనుకున్న వారండి ఈ అరటి పండుని ఒక బకెట్ అయితే, ఇంత బకెట్ అయితే ఒక బకెట్లో ఒక పక్కకే గొయ్యి తీసుకుని కప్పెట్టేసుకోండి, మీకు సరిపోతుంది. నేనైతేనండి ఇవాళ అన్ని పువ్వుల మొక్కలకే కూడా ఇవైతే ఇచ్చేస్తానండి. చక్కగా ఇలా మల్లె పువ్వులకైతే ఈ రోజుల్లో ఇస్తే బాగా పూస్తాయండి. అలానే మనం ఈ రోజుల్లో పుచ్చకాయలు దొరుకుతాయి కదండి. ఈ పుచ్చకాయ గింజలనండి ఒకరోజు ఎండబెట్టుకుని ఆ గింజల్ని మనం మొక్కలు వేసుకుంటే కాస్తాయండి. నాకైతే కాసాయి, చాలాసార్లు కోతులైతే తినేసాయి. ఈ నల్లకాయలు అయితే మాత్రం మనకి కాస్తుందండి. పెద్ద సైజు అయితే ఏమో చెప్పలేను, కానీ చిన్న సైజు దేశవాళీ కాయలు మాత్రం పుచ్చకాయలు కాస్తున్నాయి. మీరు కాయ కొనుక్కోగానే గింజలను ఒక రోజు ఎండబెట్టుకుని మొక్క అయితే వేసేసుకోండి. నేను ఇప్పుడు ఎన్ని మొక్కలకే కూడా మా మొక్కలకి నా ఆనందం సంతోషం ఈ మొక్కలనైతే నేను ఇలా వీటికి చెప్తున్నాను. అన్ని మొక్కలకే కూడా వేసేస్తానండి. ఇలా వేసేసుకుందాం.
బెల్లం అరటిపండు మొక్కలకు చాలా పోషకాలు మొక్కలకు అవసరం అండి. పూత పూసే వాటికి ప్రతిదానికి ఇది ఉపయోగించుకోవచ్చు. ఈ అరటిపళ్ళు ఇస్తే ఏ మొక్కలో ఏం ఉపయోగాలో నేను రేపటి వీడియోలో మీకు కొన్ని వివరాలు వివరిస్తానండి. ఇవాళ ఈ అరటిపళ్ళు జ్యూస్ అయితే ఇచ్చేద్దాము. ఎందుకంటే మన తోటలో పువ్వులు పూసే చెట్లు చాలా ఉన్నాయండి. కొత్తగా పువ్వులు అయితే వచ్చాయి. అవన్నీ మీకు చూపిస్తాను, పరిచయం చేస్తాను, వాటికి వివరాలు కూడా చెప్తాను. సరేనా అండి? ఈ అవార్డుకి మా కావ్యని తీసుకుని వెళ్ళాలి అనుకున్నానండి. మా కావ్య వస్తానన్నది, కానీ తనకి సెలవులు ఇవ్వలేనందుకు నేను తీసుకెళ్ళటం జరగలేదండి. మరోసారి ఎప్పుడైనా మా కావ్యని తీసుకుని అయితే వెళ్ళాలి. ఇదిగోనండి ఇలా ఉన్నాయి. ఉదయాన్నే ఫస్ట్ లైక్ చేసే వాణి గారికి, ప్రతిరోజు ఉదయాన్నే నాకు గుడ్ మార్నింగ్ చెప్పే కృష్ణవేణి గారికి, తర్వాత ఆదిలక్ష్మి గారికి, పద్మజ అక్కకి, అలానే వీరేష్కి, హైదరాబాద్లో ఉన్న లక్ష్మి గారికి, ఇంకా
విజయనగరానున్న సరస్వతి దేవి గారు, మంగమణి గారు, విజయ్ గారు, మీనా గారు, టీచర్ భవానీ గారు, వేణు గారు, పద్మ గారు, ఇలా చాలా మంది ఉన్నారండి ఇంకా చెప్పవలసిన వారు.
ఉదయం నుంచి సాయంకాలం వరకు నా ఛానల్ అయితే ఆపకుండా చూసిన సౌజన్యకి, ఇలా చాలామంది ఉన్నారండి. ప్రతి ఒక్కరూ తెలుగు నా కోసం తెలుగు నేర్చుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యుండి ఆయన పని మానేసి నా కోసమట తెలుగు టైపింగ్ అప్లోడ్ చేశారట. చెప్తుంటుంటేనండి అసలు దీనికి ఆనందంలో ఇంకా అంత లేదండి. ఎంత ఆనందం, ఎంత సంతోషం, ఎంత అభిమానం మీలో నేను అవినందుకు. ఆ అవార్డు ఫంక్షన్లో కూడా చాలామంది నన్ను పలకరిస్తుంటే చాలా సంతోషం వేసుకొచ్చిందండి. నాకు అక్కడ చాలా ఆనందం అనిపించింది. అసలు ఆ ఆనందానికి నేను ఏదో కొత్త లోకంలో ఉన్నట్టు అనిపించింది. మీ అందరి అభిమానం నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలి. ఈ సంతోషమైన మీతోటే పొద్దున్న లేచిన కాడి నుంచి సాయంకాలం వరకు వీడియోల గురించి మాట్లాడుకోవటం, లేదంటే కామెంట్ గురించి మాట్లాడుకోవటం, ఇదే నాకు ఒక రొటీన్ ప్రపంచం అయిపోయిందండి. మీ సంతోషం ఎప్పుడు నాకైతే ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సదా నేను ఎప్పుడూ కూడా 10 మందికి ఉపయోగపడే వీడియోలు చేస్తానని ఈరోజు చెప్తున్నాను. Thank you అండి. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్. ఈ ఆనంద బాష్పాలు ఎప్పుడూ నాకు కావాలి.